నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మనము ఉట్నూరు మండలానికి సంబంధించినటువంటి బలాన్పూర్ అనే ఒక గ్రామానికి అయితే వెళ్తా ఉన్నాము. ఈ దట్టమైన అడవి గొండనైతే మనము ఆ మార్గ ఆ విలేజ్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతూ ఉంది. ఈ పచ్చని ప్రకృతులనైతే ఈ వర్షం పడ్డ కారణంగానైతే వర్షం ఆల్రెడీ పడుతూనే ఉంది, చిన్న చిన్నగా వర్షం పడుతూనే ఉందండి. ఈ పోయిన వారం నుంచి అయితే చాలా వర్షాలు పడ్డ కారణంగానైతే ఈ అడవి అయితే మొత్తం దట్టంగా అల్లుకొని అయితే ఉందండి. మనము ఈ ఉట్నూరు మంచిర్యాలకు సంబంధించినటువంటి ఈ అడవులు అయితే కోలు చాలా కొన్ని దట్టంగా ఉంటాయండి. ఇప్పుడు మనం వెళ్ళే ఊరు కూడా బలాన్పూర్ అనే ఊరు, ఒక రెండు గ్రామాలు ఉంటాయండి. అది దట్టమైన అడవిలోనే ఉంటాయి. ఆ అడవి మార్గం గుండానైతే మనం వెళ్ళాల్సి వస్తుంది. ఇది ఉట్నూరు నుంచి మంచిర్యాల వెళ్ళే రోడ్డు మార్గంలోనైతే ఈ విలేజ్ అయితే ఉంటుందండి. రోడ్డు నుంచి అయితే మినిమం ఒక టూ త్రీ కిలోమీటర్స్ అయితే మనము అడవి మార్గం గుండానైతే వెళ్ళాల్సి వస్తుంది. ఈ వర్షం పడుతున్నప్పుడు కూడా అక్కడ ప్రజలు, ఆ ట్రైబల్స్ కానీ ఆ గిరిజనులు కానీ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు అనే విషయాలు, కొన్ని విషయాలు ఆ ఊరికి సంబంధించిన విషయాలు అయితే మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఓకేనా, రండి. మరి బలాన్పూర్ అనే ఒక గ్రామానికి అయితే వెళ్తున్నామండి. ఆ మార్గం మధ్యలో అయితే ఒక మన ఒక ట్రైబల్ వ్యక్తి అయితే కనిపించిండు. మీకు ఏమైనా రోడ్డు ఎప్పుడైనా కనిపిస్తాయని రోడ్డుగా దాటేటప్పుడు కానీ మీరు రోడ్డు మీ ఊరికి పోయేటప్పుడు కానీ ఏమైనా జింగ జంతువులు కనబడతాయా?
పందులు వస్తాయి, జింకలు వస్తాయి, ఎప్పుడెప్పుడు వస్తాయి ఇక్కడ
ఇంకా జింకలు కనబడతాయా? అంటే ఏ ఏ ఏ కాలంలో కనబడతాయి ఎక్కువ? కాలమా
ఈ వర్షాకాలంలోనే. కానీ ఇప్పుడు తినేది వస్తాయి కదా జంతు,
తినతందుకు అరే పంట వచ్చినప్పుడు వస్తాయేమో.
పంట వచ్చినప్పుడు వస్తాయి అన్నట్టు.
ఇప్పుడు ఈ ఒక హాఫ్ కిలో
ఇప్పుడు ఆ మొక్కలు వచ్చింది కదా, మొక్కలకు పందులు వస్తాయి, తింటాయి అన్నట్టు వస్తాయి.
అప్పుడు వచ్చినప్పుడు వస్తాయేమో ఇక. వీళ్ళు కూడా మీ ఊరోలేనా?
మన ఊరిలో
ఇప్పుడు నేను ఈడికి నడుచుకుంటా కూడా మీకు ఆటో లేవా?
కాదు కాదు, వీళ్ళు మేకలు మేపుతారు.
మేకలు మెత్తుర్రా? ఆహాహా. ఏమైనా కనబడతాయి తమ్ముడు, జంతువులు కనబడతాయి మీకు? అంటే లోపలికి పోతే జంతువులు అంటే జింకలు ఏం కనిపిస్తాయి తమ్మి?
అవే
ఏంది
చీతడు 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 జింకలు జింకలు
జింకలు కనిపిస్తాయా? అంటే లోపలికి పోతే ఎప్పుడు కనిపిస్తాయా లేకపోతే ఎప్పుడన్నా అట్లా అట్లా
ఏ ఎప్పుడు కనిపిస్తాయి అటు లోపల.
అక్కడ సైడ్ లోపలికి పోతే దూరంకి వెళ్ళి చూస్తాం, పారిపోతాయి మనం మేము చూసిగా. వీళ్ళు మేకలు మేసేటోళ్ళండి. అలాగే అలా మేకలు కనిపిస్తున్నాయి కానీ అది సంగతి అన్నట్లు. లోపలికి పోతే ఏమైనా కనిపిస్తాయి అంటే జింకలు గిట్లా. బర్రెలు కూడా ఉంటాయని ఏమైనా గది అడి బర్రెలు లేవు, ఇటు లేవు.
అడవి బాగా లేవు ఇక్కడ, లేవు లేవు, అటు ఉంటాయి లోపల గుట్టలకి కిందికి అటు ఉంటాయి.
ఇటు సైడ్ కిందికి కిందికి ఉన్నాయి. ఓకే, పులులు గిట్ల ఏం లేవు కదా చిన్న.
ఇక్కడ లేదు పులులు, ఇక్కడ రాదు. కానీ ఇదే పందులు ఎక్కువ శాతం, అవి దుప్పులు ఏమైనా వస్తాయి.
అదే అండి కనిపిస్తుంది ఇదంతా ఫారెస్ట్ ఇదంతా.
చూస్తున్నాండి చెట్టుకైతే ఇట్లా పుట్టగొడుగులు అంటారా మరి ఏమంటారు అనేది కింద కామెంట్ రూపంలో అయితే కామెంట్ తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. కనిపిస్తుంది ఇది ఏందనేది. చెట్టుకైతే ఇదంతా చే కింద పడిపోయిందండి చెట్టు. ఈ చెట్టుకైతే ఇట్లా వస్తూ ఉన్నాయి అన్నట్లు. ఇది ఏంది మన ఒక పుట్టగొడుగులాగా అనుకుంటా నాకు తెలిసి, ఇవేమో నాకు కూడా తెలియదు. ఇది తెలిసిన వాళ్ళైతే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అంత అడవి అండి ఫారెస్ట్. నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మనము బలాన్పూర్ అని చెప్పేసి ఒక విలేజ్కి అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి ఆదిలాబాద్ డిస్టిక్ ఉట్నూరు మండల ఉట్నూరు మండలానికి సంబంధించినటువంటి ఈ బలాన్పూర్ అనే ఒక చిన్న విలేజ్ అండి. ఇక్కడ ఒక నలభై నలభై కుటుంబాలు అయితే ఉంటాయండి ఇక్కడ. మనకు ఇది గోండుపల్లి అండి. ఇప్పుడు వర్షం అయితే పడతా ఉంది కాబట్టి వీళ్ళు మన ఊరు మీ పెద్ద మనుషులంతా ఇక్కడ ఉండేటువంటి మన ఊరు గ్రామస్తులు వాళ్ళు కొద్దిగా రెస్ట్ అయితే తీసుకుంటా ఉన్నారు <laughs> సంగతి అన్నట్లు. ఇక్కడ ఎన్ని కుటుంబాలు అంటారే మీరు?
నలభై కుటుంబాలు ఉంటాయండి.
నలభై కుటుంబాలు ఉంటాయి.
అవును, ఓన్లీ గోండ్స్.
అంతా గోన్సే. ఇది ఇప్పుడు మీకు ఉట్నూరుకి ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంటుంది?
పన్నెండు కిలోమీటర్ ఉంటుంది.
పన్నెండు కిలోమీటర్ ఉట్నూరుకు.
ఉట్నూరు
ఇప్పుడు రోడ్కి వెళ్ళి ఇక్కడికి ఎంత దూరం ఉంటుంది మన డాంబర్ రోడ్ నుంచి అయితే?
రెండు కిలోమీటర్ ఉంటుంది.
రెండు కిలోమీటర్లు. మీకు రోడ్ ఉందా?
లేదు, డాంబర్ రోడ్ లేదు, మట్టి రోడే,
మట్టి రోడ్ ఇక. ఇప్పుడు చుట్టుపక్కల మీకు ఫారెస్టే కదా?
ఫారెస్ట్ మొత్తం.
అయితే నేను వచ్చేటప్పుడు కూడా ఫారెస్టే ఉంది మొత్తం చుట్టుపక్కల. మీకు ఏమైనా జంతువులు గిట్లా కనిపిస్తాయా అని? అడవి జంతువులు ఏమైనా
కనిపిస్తాయి కానీ కనిపిస్తాయి కానీ అవి వాటికి అవి పోతాయి. జింకలు, ఇవి గుడ్డేనుగులు అవి కనిపిస్తాయి.
వెళ్ళిపోతాయి. మరి ఈరోజు రెస్ట్లు ఉన్నారు ఏంది బాగా అందరు? అంటే రెస్ట్ తీసుకుంటారు ఏంది, ఇంటికానే ఉన్నారు అన్నీ అన్న?
అయ్యా గణేష్ పూజ చేసిర్రు, కొద్దిగా వచ్చిర్రు అంతే.
గణేష్ని పెట్టిరా?
అవును,
ఊరు మీకు ఒకటేనా అంటే ఇట్లా?
ఊరు మీద ఒకటి.
ఏమేం పంటలు వేస్తారు మీరు సైడు? మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏమేమి వేసారు?
ఇప్పుడు పెసర, మినుములు, అనుములు కూడా, మక్క, పత్తి, కందులు వేసినాం.
వర్షాలు ఇప్పుడు పడ్డాయి, బాగానే పడ్డాయి ఇటు సైడు.
అవును, పడ్డాయి.
Okay okay. బోర్ ఒకటి ఉందా అనేది?
ఇంకొకటి ఉన్నది బోరు ఉన్నది, స్కూల్ కాడ ఉన్నది.
ఇంకోటి ఉందా? స్కూల్ కాడ ఉన్నదా? ఎన్ని బోర్లు ఉన్నాయి మీకు ఇక్కడ?
ఈడ వచ్చేసి ఒక పాతది ఫస్ట్ టైం వేసిండు ఒకటి, ఏదో రాళ్ళు పడ్డాయి కాబట్టి అది ఒకటి పోయింది అనుకో.
పోయింది. ఇదేంది ఇప్పుడు దేని కట్టిరు ఇవన్నీ జెండాలు?
ఇవి జెండా మన గణపతికి
గణపతికే? అవునా? ఉందా ఇట్లా రా, ఇట్లా
మన ఇది వదిలేసినామట్ట, ఇది మన మందిర్కి ఈ బోర్డు, ఇది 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 మన బో మందిర్కి వదిలేసినామంట.
ఏది ఎక్కడ? ఏది ఇదే షెడ్డా?
ఇది ఇది బోర్డు బోర్డు.
ఏది? Okay okay okay.
దీన్ని వదిలేసినాం అన్న.
దీన్ని బూడం అంటారా?
బూడం అంటారు.
అరే మీ ఊరికే కదా ఇత్తనం పోతండి కనిపిస్తుంది కదా మన ఇది ఆ ఎద్దు ఎద్దులాగా అన్నట్లు.
మా ఊరికే.
ఈ మన బర్రెలలో ఇత్తనం పోతే ఎట్లనో ఇది అట్లా అన్నట్లు, అంతే కదా, ఊరు మీద అన్నట్లుగా.
అంతే అంతే. ఊరి మీద. ఇక ఇంకా పోలే, ఇక వదిలేస్తారు కానీ టైం పడుతుంది అన్నట్టు.
ఈరోజు ఆవులు పోలేవా బయటికి మరి? వర్షం కూడా పడుతుంది కదా, వర్షం పడుతుంది అందుకోసం ఏం పోలేము కదా.
పోలే.
ఊరికి ఎన్ని ఉన్నాయి ఆటోలు మీకు?
ఇది ఒక రెండు ఉన్నాయి.
రెండు ఆటోలు ఉన్నాయా?
రెండు. ఇది మన పటేల్ ఇల్లు అన్నట్టు. ఇది ఇది ఇది
ఏది ఇది ఏది ఇదే? ఓకే ఓకే.
అవి మన ఎండాకాలం టైంలో కాస్తాయి ఇక.
ఎండాకాలమే.
పచ్చిగా ఉన్నాయి.
చిత్వల పండ్లు అయినాయా?
కాలే ఇంకా.
చిన్న చిన్న పట్టినాయి కదా.
చిన్న చిన్న పడ్డాయి ఇక.
ఎప్పుడు వస్తాయి అవి
అవి మన దీపావళి టైంలో వస్తాయి.
కదా? ఇప్పుడు అన్ని కాయలు కాయలు ఉన్నాయిగా.
కాయలు కాయలు ఉన్నాయి ఇప్పుడు. మన దీపావళి టైంలో పండుతాయి ఇక.
ఇప్పుడు పోవచ్చు ఇట్లా పోవచ్చా? పోవచ్చు ఇట్లా.
పోవచ్చు పోవచ్చు.
ట్యాంక్ మంచిగా ఉన్నది షెడ్ అయితే. దాని పెరడు అయితే మంచిగా పెట్టుకున్నారు. ప్రతి ఒక్కరు పెరడులు మంచిగా పెట్టుకుంటారు అబ్బా. నిమ్మ చెట్లు కానీ ప్రతి ఒక్కటి, పప్పాయ కదా, నిమ్మకాయ పప్పాయ సంబంధించింది కానీ.
ఉన్నాయి నిమ్మ చెట్లు బాగానే ఉన్నాయి ఉన్నాయి.
ఈ తిరుగుల గోడ మంచిగా కట్టుకున్నారు, జామ చెట్లు, కాకరకాయ కానీ. పల్లెటూరు వాతావరణం పల్లెటూరు వాతావరణం అండి. ఈ వర్షం పడ్డది కారణంగా కొద్దిగానైతే వీళ్ళంతా ఇక ఇప్పుడిప్పుడైతే ఆవులు బయటకు పోతున్నాయిగా.
ఇప్పుడు వదిలేస్తున్నారు ఇక.
ఆవులన్నీ ఇప్పుడు బయటికి ఆ ఊరు మొత్తం సంబంధించి ఒక్కలేగా వస్తారు ఆవులు,
ముగ్గురు ఉంటారు.
ముగ్గురా? ఆవులైతే అన్నీ బయలుదేరుతా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదండి అది సంగతి. ఇప్పుడు పోయి మళ్ళీ సాయంత్రమా రిటర్న్ అయ్యా?
సాయంత్రమే.
ఇది బోరేనా?
బోరే మూతపడిందండి.
అవునా? గణపతి మంచిగా పెట్టుకున్నారు షెడ్ అది. ఈ పాత ట్యాంక్ కానీ వాటర్ ట్యాంక్
ఇది పాత ఫస్ట్ కట్టేసి
ఇప్పుడు నడుస్తుంది ఇప్పటికీ నడుస్తుందా అన్న?
నడుస్తుంది. ఇప్పుడు మోటార్ ఖరాబ్ అయింది కాక బంద్ చేసింది.
రోడ్
రోడ్కి అది.
అవునా? మొత్తం బురద బురద అయిపోయింది కింద తొక్కుడికేమో.
రోడ్కి ఉంటుంది.
వర్షం పడ్డదిగా, పిట్టే గుడ్లు అయితే ఇట్లా పెట్టుకుంటారండి, కనిపిస్తున్నాయి కదా పిట్టే గుడ్లు ఏంటైతే మంచిగా.
బురద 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 పడ్డది అది. పైకి వెళ్ళి మన పారేసిండ్రు.
అదే ఈ పిట్టే గుడ్లు కదా, పిట్టెలకైతే మంచిగా షెడ్ అయితే మంచిగా ఏర్పాటు అయితే చేసిరని చూస్తుగా. ప్రతి ఒక్క
దీంట్లో పిట్టలు ఉన్నాయి,
ప్రతి ఒక్క ఏంది మన వీటికి మన పిచ్చుకలవే అంటే ప్రతి ఒక్క ఇది మన షెడ్ ఉంటుంది కదా, షెడ్డుకు ప్రతి ఒక్క కిందనైతే ఇట్లా అంటే పిట్టలకైతే మంచి ఏర్పాటు చేసుకుంటారండి.
ఏదో పిచ్చుకలు అంటారు కదా.
పిట్టలు అనేది వాటికి మంచి నివాసం అయితే ఆదివాసులు అయితే మంచి వాటికి నివాసం అయితే ఏర్పాటు చేస్తారండి పాపం.
వాటి గూడు కోసం.
పిట్టలకు కానీ పక్షులకు కానీ ఈ ఆవులు కానీ మేకలకు కానీ అయితే. బ్యాక్ సైడ్ నుంచి అమ్మా
బ్యాక్ సైడ్
మంచిగా పెట్టుకున్నారు కొబ్బరి చెట్టు కానీ
కొబ్బరి చెట్టు.
ఇట్లా వచ్చా
ఓకే.
చూస్తారు కానీ పిల్లలకైతే అంగన్వాడీ, అక్కడ పిల్లలైతే వచ్చేసారు అంగన్వాడికి. ఏమో స్కూల్ అన్నట్టు సెకండ్ ఇక్కడ ఎన్ని ఎన్నో క్లాస్ వరకు ఉంది తమ్ముడు ఇది?
సెకండ్
సెకండ్ క్లాస్ వరకు ఉందా? అది చిన్న ఊరుకు అంగన్వాడీ విత్ అంగన్వాడీతో సహా ఇక్కడ స్కూల్ కూడా. ఎంతమంది ఉంటారు తమ్ముడు స్ట్రెంత్ పిల్లలు?
ఎంత తెలియదు.